హాయ్ అండి, ఈరోజు రెసిపీ పచ్చి మామిడికాయ పచ్చి కొబ్బరితో పచ్చి పచ్చడి ఎంతో రుచిగా ఎంతో ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. పెద్దది మామిడికాయ తీసుకొని ఇక్కడ నేను శుభ్రంగా కడిగి తుడిసి హాఫ్ మామిడికాయ మాత్రమే కట్ చేశానండి. చిన్నదైతే మొత్తం మామిడికాయ పడుతుంది పచ్చడికి. కట్ చేసి మిక్సీ జార్లో వేసి పక్కన పెట్టేసుకొని ఈ విధంగా కొబ్బరిని కూడా తీసి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. కొబ్బరి చిప్ప డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం వలన తీయటం చాలా ఈజీ అండి కొబ్బరి. ఇప్పుడు మిక్సీ జార్లో మామిడికాయ ముక్కలతో పాటు పసుపు, జీలకర్ర, ఒక స్పూను సాల్ట్, పదకొండు పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి వేసి మిక్సీ వేసుకొని తర్వాత దాంట్లోనే కట్ చేసుకున్న కొబ్బరి కూడా వేసి మిక్సీ వేసి పక్కన పెట్టుకొని స్టవ్ మీద గిన్నె పెట్టి నాలుగు స్పూన్ల నూనె వేసి తిరుగుమాత వేసేసుకొని తిరుగుమాత వేగిన తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీర వేసి కొత్తిమీర వేగిన తర్వాత మిక్సీ వేసి పెట్టుకున్న పచ్చడి వేసి ఉప్పు చాలపోతే హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి మళ్ళా కలుపుకొని స్టవ్ ఆపేసి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా.